నమస్తే గురుగారు.
నమస్కారం అమ్మ.
కుజదోషం జనరల్గా కొన్ని నక్షత్రాలకు ఉన్నా సరే అది కుజదోషం ఆ నక్షత్రాలకు వర్తించదు అని విన్నాం. ఎలాంటి నక్షత్రాలకి అసలు కుజదోషం వర్తించదండి?
తప్పకుండా అమ్మ. కుజదోషం వర్తించని నక్షత్రాలన్నీ కూడా కొన్ని ఉన్నాయి. 13 నక్షత్రాలకి కుజదోషం ఉన్నా కూడా 2, 4, 7, 8, 12 స్థానాల్లో ఉన్నా కూడా కుజదోషం అనేది ఎగ్జంప్షన్స్, అంటే వర్తించవు. వాళ్ళు భయభ్రాంతులు చెందాల్సిన పని లేదు. ముఖ్యంగా అశ్వని, మృగశిర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, ఉత్తర, స్వాతి, అనురాధ అంటే ఈ నక్షత్రాలకి కంటిన్యూగా ఉండవు. అంటే పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణము, దాంతోపాటు ఉత్తరాభాద్ర, రేవతి 13 నక్షత్రాలకి కుజదోషం అనేది వర్తించదు. అంటే అశ్విని కానీ, మృగశిర కానీ, అలానే మనకు పునర్వసు కానీ, పుష్యమి కానీ, ఆశ్లేష కానీ, ఉత్తర కానీ, స్వాతి కానీ, అనురాధ కానీ, పూర్వాషాఢ కానీ, ఉత్తరాషాఢ కానీ, శ్రవణం కానీ, ఉత్తరాభాద్ర కానీ, రేవతి కానీ, అంటే 13 నక్షత్రాలు కుజదోషం వర్తించదని మనకు సంహితా గ్రంథాల్లో కానీ జ్యోతిష్ శాస్త్ర గ్రంథాల్లో కానీ దైవజ్ఞ సంపూర్ణ చంద్రికలో రాయబడి, అంటే ఒక ఎవిడెన్స్ అనేది ఉండాలి కదా.
అవును.
ఆ 13 నక్షత్రాల వాళ్ళు వివాహం చేసుకోవచ్చు. ఆ అశ్విని వాళ్ళు మృగశిర వాళ్ళని చేసుకోవచ్చు, ఇద్దరికి కుజదోషం లేనట్టే. అంటే ఈ నక్షత్రాల వాళ్ళకి 2, 4, 7, 8, 12 స్థానంలో కుజుడు ఉన్నా కూడా కుజదోషం అనేది వర్తించదు. దాంతోపాటు కొన్ని రాసుల వాళ్ళకు కూడా కుజదోషం అనేది వర్తించదు.
ఇప్పుడు ఈ నక్షత్రాల వాళ్ళు ఎవరెవరిని పెళ్లి చేసుకున్నా ప్రాబ్లం లేదండి, అంతే కదా?
ప్రాబ్లం లేదండి.
గురుగారు ఇంకొకటి విన్నాము, కొన్ని రాసుల వారికి కూడా కుజదోషం ఉన్నా కూడా వర్తించదు అని విన్నాం. అవి ఏ రాసులండి?
కొన్ని రాసుల వాళ్ళకి కుజదోషం వర్తించదని నిజమే, అది కూడా మనకి శాస్త్రంలో ఉంది, అంటే జాతక పారిజాతంలో కానీ వాటిల్లో ఉంది. అయితే కొన్ని రాసులకి వర్తించకపోవడానికి మనకి ద్వాదశ రాసులు అనేవి 12 రాసులు ఉన్నాయి. ఈ 12 రాసుల వాళ్ళకి 2, 4, 7, 8, 12 స్థానాల్లో ఉంటే మన కుజదోషం అని అది ఫార్ములా యాక్చువల్గా అయితే. అయితే మ్యాథ్స్లో ఫార్ములాస్ ఉన్నట్టుగా కొన్ని ఉంటాయి ఆస్ట్రాలజీలో కూడా. అయితే రెండో స్థానంలో కొంతమంది కుజదోషం వర్తించదు, నాలుగో స్థానంలో వర్తించదు, ఏడో స్థానంలో వర్తించదు, ఎనిమిదో స్థానంలో వర్తించదు, 12వ స్థానంలో కూడా కుజదోషం అనేది వర్తించదు. ఏ ఏ రాసుల వాళ్ళకి ఏ లగ్నాల్లో జన్మించిన వాళ్ళ కుజదోషం వర్తించదో తెలుసుకుందాం. ముందుగా ముఖ్యంగా రెండో స్థానంలో కొంతమందికి వర్తించలేకపోవటం, నాలుగో స్థానంలో వర్తించదు. అంటే మిథున కన్యా రాసుల్లో జన్మించిన వాళ్ళు కానీ, మిథున కన్య లగ్నాల్లో జన్మించిన వాళ్ళు కానీ రెండో స్థానంలో అంటే ద్వితీయ స్థానంలో కుజదోషం వర్తించదు. అంటే మిథున రాశిలో జన్మించాలి, లేకపోతే కన్యా రాశిలో జన్మించాలి, లేకపోతే మిథున లగ్నంలో కానీ కన్యా లగ్నంలో కానీ, రాశి కానీ లగ్నంలో కానీ జన్మిస్తే రెండో స్థానంలో ఎవరికైతే కుజుడు ఉంటాడో వాళ్ళకి వర్తించదు, అంటే వాళ్ళకి ప్రభావం ఏం చూపించదు అని అర్థం. దానితో పాటు మేషవృశ్చిక రాసుల్లో కానీ మేషవృశ్చిక లగ్నాల్లో జన్మించిన వాళ్ళకి నాలుగో స్థానంలో కుజుడు ఉంటే దాని కుజదోషం వర్తించదు, అంటే పరిహారం అయిపోయినట్టు. అలానే మకర కర్కాటక లగ్నాల్లో కానీ మకర కర్కాటక రాసుల్లో జన్మించిన వాళ్ళకు కూడా ఏడో స్థానం అంటే సప్తమ స్థానంలో కుజదోషం అనేది వర్తించదు వాళ్ళకి.
అంటే ఒక్కొక్క స్థానం,
ఆ ఒక్కొక్క స్థానం ఒక్కొక్క రాశి వేరు, లగ్నం వేరు. ఇక్కడ ఒక్కొక్కళ్ళు ఒక రాశిలో పుడతారు, మళ్ళీ దానికి ఒక లగ్నం ఉంటుంది. అలానే ఈ రాశుల్లో ఈ లగ్నాల్లో జన్మించిన వాళ్ళకి ఏంటంటే ఏడో స్థానంలో కుజదోషం అనేది వర్తించదు.
దానితో పాటు ధనుర్మీన రాసుల్లో జన్మించిన వాళ్ళు కానీ ధనస్సు మీన లగ్నాల్లో జన్మించిన వాళ్ళకి 8వ స్థానంలో కుజదోషం అనేది వర్తించదు. దాంతోపాటు వృషభ తులరాశుల్లో జన్మించిన వాళ్ళు కానీ వృషభ తుల లగ్నాల్లో జన్మించిన వాళ్ళకు కూడా 12వ స్థానంలో అంటే ద్వాదశంలో కుజదోషం అనేది వర్తించదు. అంటే ఇవన్నీ వర్తించనివి. అలానే కుంభ సింహరాశుల వాళ్ళకి కుజదోషం అసలు వర్తించదు. ఇలాంటివి చాలా ఉంటాయి. ఎందుకంటే ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే ఎవరైనా సరే ఒక రాశిలో జన్మించినప్పుడు మేషవృశ్చిక రాశుల్లో కుజుడున్నా, సూర్యరాశి అయిన సింహరాశిలో కుజుడున్నా, దాంతోపాటు గురుక్షేత్రాలైన ధనస్సు మీనరాశిలో కూడా కుజుడుంటే వాళ్ళకు కూడా కుజదోషం వర్తించదు. అంటే ఇన్ని ఎగ్జామ్షన్స్ ఉన్నాయి. అలానే కుజుడున్న తర్వాత కుజుడిని గురువు చూస్తున్నా కూడా కుజదోషం అనేది వర్తించదు. అంటే కుజ గురువులు కలిసినా కుజచంద్రులు కలిసినా కూడా కుజుడు పరిహారం అయిపోయినట్టే. ఇవన్నీ చూసుకోవాలి, కుజుడు ఎక్కడున్నాడు. అయితే ఇలాంటివన్నీ కూడా మనం చూసుకునేటట్టయితే కుజుడు ఎగ్జంప్షన్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే కుజదోషం గురించి భయపడాల్సిన పని లేదు. ఇన్ని ఎగ్జామ్స్ మనకి సంహితా గ్రంథాల్లో చెప్పారు. కుజదోషం గురించి భయపడాల్సిన పని లేదు. కానీ దాన్ని జాతకాన్ని చూపించుకొని క్లియర్గా చూసుకొని అసలు కుజుడు ఎక్కడున్నాడు, నిజంగా ఎగ్జంప్షన్ అయిందా లేదా, మా రాశిలో ఉందా లేదా, అసలు కుజుడు గురువును చూస్తున్నాడా లేదా, కుజచంద్రులు కలిశారా లేదా, ఇలాంటివన్నీ కొన్ని ఉంటాయి. అలాంటివన్నీ కూడా మనం చూసుకోవాలి. చూసుకుంటే మనకి అసలు నిజంగా ఉందా లేదని అంటే ఫ్రీ అండ్ ఫ్రాంక్గా తెలిసిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
తెలుస్తుంది.